Welcome to Prashnichu T V channel.
ఏం నువ్వు నీకేమి ప్రాబ్లం ఏమి? ఆయన ఏమంటున్నాడు? ఆయన కనీసం మాకు డిఎం చెప్తే మేము ఎందుకు చేయమన్నా చేపిసి ఇట్లా ఎట్లుంటాను
ఎక్కడ అంతా గలీజ్ ఉంది కదా ఇక్కడ. అటు పక్కన కాదు, ఇటు పక్కన ఎంట్రన్స్ లోనే గలీజ్ ఉంది కదా.
కాదు కాదు. ఇప్పుడు నీవు నాది అని చేస్తే పని అవుతుంది. ఏదో క్యాజువల్గా చేస్తే ఏముంటుందంటే సరే వాళ్ళు వచ్చినారు చేసుకోపోతారు. అరే నేను ఇక్కడ డిపో మేనేజరు, నా బాధ్యత ఏమని నేను చేయాలి కదా, అంతా నేనే కదా దీనికి హెడ్. మొన్న మీ ఎండి గారు కూడా చెప్పారు కదా, ఏం చెప్పారు? You are the powerful. ఇన్నాళ్ళు ఉద్యోగం వేరు, ఇప్పుడు ఉద్యోగం వేరు. ఫుల్ పవర్స్ మీకు ఇప్పించినామా లేదా? గట్టిగా చెప్పు, మళ్ళీ నువ్వు చేయాలి కదా. నేను నెక్స్ట్ విజిట్కి వచ్చే లోపల ఏం కంప్లైంట్స్ రాకూడదు.
ఇప్పుడు డ్రింకింగ్ వాటర్ పైన రెండు సార్లు కంప్లీట్ ఇచ్చారని అందరు చెప్తున్నారు. ఇప్పుడు వరకు సాల్వ్ కాలే, షార్ట్ అవుట్ కాలే. ఉంది కాదు సార్, అక్కడ అంతా ఎంత గలీజ్ ఉంది చూసారు కదా.
ఎంత గలీజ్ ఉంది చూసుకో.
సిగరెట్లు పెట్టారు, మ్యాచ్ బాక్స్ అన్ని పెట్టారు కదా అక్కడ. కొంచెం క్లీన్ అనేది కాదు. మీకు ఒక ప్రాబ్లం వచ్చినప్పుడు దాన్ని రెక్టిఫై చేసే ట్రై చేయండి. అట్లీస్ట్ లేదు అంటే మీ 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 మాట ఎవరు విన్నట్టంటే మీ సుపీరియర్ చెప్పండి, వాళ్ళని చేస్తారు కదా మరి.
కొంచెం ఆఫ్ చేద్దాం
మీరు చేయక, వాళ్ళు చేయక, ఎవరు చేయక.
కొన్ని. నేను చెప్పాను అన్నీ నేను ఓపెన్. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఆగస్టు పదహైదున స్త్రీశక్తి బస్సు కార్యక్రమం శ్రీకారం చుట్ట సందర్భంగా ఆదోని బస్టాండు మరియు డిపోను సందర్శించడం జరిగింది. అందులో భాగంగా బస్టాండ్ ప్రెమిసెస్లో ఏమైనా అవక అవసరాలు ఉన్నాయా, ఏమి పరిస్థితులు అని తెలుసుకొని తగు చర్యలకు డిఎం గారు కానీ, ఆర్ఎం గారు కానీ, ఈడీ గారు కానీ ఆదేశించడం అవుతుంది. ఇక్కడ ఫస్ట్లో కొంచెం వాటర్ది సరిగా లేదు, దాన్ని రెక్టిఫై చేయమని చెప్పాను. Drinking water drinking water మరుగుదొడ్లు పక్కన కొంచెం చెత్త చెదారాలు అవన్నీ లేకుండా చూడండి అని ఆదేశించడం అయింది.
drinking water
గౌరవ ముఖ్యమంత్రి గారు ఒకటే, ఈ రాష్ట్రం బాగుండాలా, ఈ రాష్ట్ర ప్రజలు సంతోషంగా ఉండాలా, ముఖ్యంగా మహిళలకు ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలనే సందర్భంగా ఆగస్టు పదహైదు బస్సులు ఫ్రీ బస్సెస్ రాష్ట్రం మొత్తం ఉంది కనుక మరి మా సైడ్ అంటే ఆర్టీసీ యాజమాన్య సైడ్ నుంచి బస్సెస్ కానీ దానికి సంబంధించిన రిక్వైర్మెంట్ అంతా స్టాఫ్ కానీ అన్నీ ఉన్నాయా లేదా అనే భాగంగానే ఈ పర్యటన ఈరోజు సందర్శించడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏమంటే ప్రయాణికుడు సంతోషంగా సుఖంగా ప్రయాణించాలని గౌరవ ముఖ్యమంత్రి గారి ఆలోచన. అందుకు బస్టాండ్లో ఉన్న చిన్న చిన్న సమస్యలన్నీ కూడా పరిష్కరించి రెండు మూడు రోజులు అన్నీ కూడా షార్ట్అవుట్ చేసి దీన్ని ప్రయాణం సౌకర్యవంతంగా తిట్టడానికి ఆర్టీసీ యాజమాన్యం సిద్ధంగా ఉంది.
మీరు వచ్చిన తర్వాత అది ఉంది కదా సార్, దానికి
మూడు విషయాలు నేను గమనించాను. మొత్తం కాంపౌండ్ వాళ్ళకి ఏదైనా ఉంటే ప్రతిపాదన పెట్టమన్నాను. అంటే బస్ స్టాండ్ మొత్తం ఫ్రంట్లో కూడా వీలైతే మొత్తం కాంప్లెక్స్ ఏదైనా ఉంటే కూడా దానికి కూడా ఆలోచన చేయమన్నాము. రెండోది మరుగుదొడ్లకి ఇక్కడ ఇది డివిజనల్ హెడ్ క్వార్టర్ ఉన్నట్లు ప్రాంతం, రద్దీగా ఉండే ప్రాంతం కనుక ఇక్కడ ఏదైనా ఇంకో మరుగుదొడ్లు దాన్ని నిర్మించేదానికి ఎస్టిమేషన్ పంపించమంటున్నాం. ఏది ఏమైనా ఆదోని బస్ స్టాండ్ ఇంప్రూవ్మెంట్ చేసేదానికి మా వంతు సహాయ సహకారాలు అందిస్తాం.
సార్ ఇక్కడ వాటర్ మీరు చూసారు కదా, దాదాపు రెండు మూడు సార్లు కంప్లైంట్ ఇచ్చినా కూడా.
ఇప్పుడు చూడండి, రెండు రోజుల్లో రెక్టిఫై కాబట్టి నాకు వాట్సాప్లో నాకు మెసేజ్ పెట్టండి.
ఆర్ఓ ప్లాంట్ ఎంపీ గారి ఫండ్స్తో శాంక్షన్ అయింది సార్. అది
ఇప్పుడు ఆరో ఆర్ఓ ప్లాంట్ కూడా మొత్తం ఏడు నియోజకవర్గాలు మన ఎంపీ గారు నేను ఆయన ప్రతిపాదిస్తే అన్ని కూడా మళ్ళీ పదమూడో ఇది ఎనిమిదో పదో తారీఖు ఆయన కూడా అంతా అనౌన్స్ చేస్తాడు. మొత్తం మన ఏడు పార్లమెంట్ బస్ స్టాండ్లు అంటే కర్నూలు కానీ, మంత్రాలయం కానీ, ఎమ్మిగనూరు కానీ, ఆదోని కానీ, ఆలూరు కానీ, పత్తికొండ, మరి కోడుమూరు అన్నీ కూడా ఎనిమిది కూడా ఆయన ఖచ్చితంగా చేస్తానని చెప్పాడు. ఖచ్చితంగా అవి కూడా ఆర్ఓ ప్లాంట్లు కొత్తగా డిజైన్ చేసి వాటిని కూడా రెండు మూడు నెలల్లోనే అవి పూర్తి చేస్తామని చెప్పారు.
సార్ ఇంకోటి సార్ ఇక్కడ వచ్చేసి ఎగ్జిబిషన్.
నా దృష్టికి తీసుకొని వచ్చారు. నేను కూడా ఈసారి దాన్ని ఏదైనా ఉంటే కూడా సో నా నోటీస్లో పెడతారులేండి డిఎం గారి.
రాష్ట్రంలోనే ఇది వచ్చేసి రెండో ముంబైగా పేరుగాంచింది, రెండో మున్సిపాలిటీ, మన అతిపెద్ద మున్సిపాలిటీ.
అవు వాస్త ఎస్
అయితే బస్ స్టాండ్ చూస్తే మాత్రం చిన్న అసౌకర్యంగా ఉంది సార్.
లేదు, అందుకే నేను ఇది నాలుగు సార్లు వాయిదా పడింది. నేను
లేదన్నా ఇప్పుడు ఇదొకటి మన అక్కడ బస్ స్టాండ్ కూడా నోటీస్ చేసాం అన్నకి, ఇప్పుడు దాని
పాత బస్ స్టాండ్.
అక్కడ
గురించి కూడా మాట్లాడతాం అన్న.
ప్రజల సౌకర్యార్థము తిమ్మారెడ్డి బస్ స్టాండ్ అని చెప్పేసి ఒకటి ప్రైవేట్ బస్ స్టాండ్ ఏర్పాటు చేశారు.
అదే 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 దాన్ని ఇప్పుడే చెప్పారు మన మారుతి మారుతి అన్నగారి.
కనీస సౌకర్యాలు కూడా లేవు సార్ అక్కడ. ఆడు కాలు పెట్టడానికి ఈ టైంలో మీరు పర్యటించండి సార్, ఏం తెలుస్తుంది అంటే మన మనం
ఏమది ఏం చేయాలా మనం?
ప్రైవేట్ బస్ స్టేషన్
తీసుకోవడం లేదు సార్, మనకు కనిపించేదే కదా Sir అది.
Private bus stand.
మంది.